మరి మేము చేయాల్సిన కూటమి వల్లే కదా వచ్చింది, అందరికీ తెలుసు. కూటమి వల్లే వచ్చింది గవర్నమెంట్.
ఎవరితో వచ్చారమ్మా?
టీడీపీనే.
ఏ ఆగు ఆగు ఆగు. ఎవరితో వచ్చారమ్మా?
ఇదిగోండి, వీళ్ళందరూ, ఇతను మోనా గారు, వీళ్ళందరూ వచ్చేసారు మీదకి.
ఆ. ఆహా, మీ మీదకా?
ఆ మేము వచ్చేసి వీళ్ళకి ఇవ్వడానికి ఇలా వస్తే మమ్మల్ని లేటెస్ట్ ఇలా వచ్చేసి ఇలా నిల్చుంటామంటే చెప్పండి.
అది కరెక్ట్ కాదు కదా, లేడీస్ మీదకి వెళ్ళడం.
మేము జనసేననే, ఓటు లేకుండా ఎవరు గెలిచలేదు
ఉమ్.
అమ్మా, మీ మీద
ఇక్కడ.
ఉమ్.
మీ వాళ్ళు రాలేదమ్మా.
ఫస్ట్ మేము చేయడానికి వచ్చాం కదా,
ఆయన వచ్చి మీద పడిపోతున్నాడండి.
అగో,
అడిగితే మాకు తెలుసు.
నేను అదే అంటుంది, మీరే మీద పడిపోవడం కాదు, ఫస్ట్ నేను చెప్తున్నాను,
లేడీస్ మీద పడడం తప్పు కదండి మొన్న గారు.
లేదు, జనసేన
ఎవరు పడిపోతారండి?
అదే ఏంటండి చెప్తున్నారు కదా, లేడీస్ ఏమైనా అబద్ధం చెప్తారు ఏంటండి అలాగా?
ఎందుకు పడిపోవట్లేదండి ఆయన? అలాగే
టీడీపీ కలిస్తేనే వచ్చింది.
ఆ,
ఆ విషయం అందరికీ తెలుసు.
అమ్మా, నీకు బాగా తెలుసు, మీ మీద ఎవరు పడిపోరమ్మా అలాగా.
అది
అమ్మ మీదకి వచ్చేస్తాను, దాని అర్థం ఏంటి అంటే పక్క
అవునండి, మేము చేయడానికి వచ్చాం కదా, మీరు ఎలా వచ్చేస్తారు?
తప్పమ్మా, అదే
వెళ్ళిపోలే మీరు వస్తున్నారు
మీరు వెయిట్ చేస్తున్నారు.
తప్పమ్మా,
కదా, మీదకి వచ్చేసి పక్క వెళ్ళిపోలే, మీదకి వచ్చేసి మరి ఏంటి నిలబడితే
పడిపోలేదు.
మేము తగ్గామా లేదా?
తగులుతుంది, నీకు అర్థం అవ్వట్లేదు.
చాలా వరకు తగ్గి వచ్చాం, సైలెంట్ గానే ఉన్నాం. ఎడ్యుకేటెడ్ అన్ఎడ్యుకేటెడ్ కాదు.
అది తప్పు కదా అది.
అందరూ ఎడ్యుకేటెడ్,
యా ఇక్కడ ఎవరండి ఎడ్యుకేటెడ్ చెప్పండి?
ఎడ్యుకేటెడ్
ఎవరు ఎడ్యుకేటెడ్ లేడు.
ఎడ్యుకేటెడ్ కాదు, ఎడ్యుకేటెడ్ కాదు.
అందరూ అన్నారు కదా, అందరూ మీరు ఒకరైపోతే కాదు, ఎడ్యుకేటెడ్ కోసం మాట్లాడకండి.
జనసేన ఇక్కడ ప్రెసిడెంట్
ఎడ్యుకేటెడ్ అంటే అందరూ ఎడ్యుకేటెడ్.
ఆహా, అలాగని మాట్లాడకూడదు కదా.
నేనే చేయాలి. ప్రెసిడెంట్ లో చేయాలా? ఈ ప్రెసిడెంటా? ఇప్పుడు ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ సైలెంట్
ప్రెసిడెంట్ ఎవరమ్మా? ఎవరు ప్రెసిడెంటే కాదు ఇక్కడ. మీరు అనుకోండి, ఇప్పటివరకు మేము ఆయన ప్రెసిడెంటే కాదు.
నేను ప్రెసిడెంట్ ఆడెవడో చూస్తాను.
పది మంది కార్యకర్తలు తీసిస్తే ప్రెసిడెంట్ లేదు.
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు.
ఎప్పుడో పద్నాలుగు ఎడితే మీ ప్రెసిడెంట్ అంటే అయిపోతుందా?
కార్పొరేటర్ కూడా సంబంధం లేదు. నువ్వెవడో అడుగు ఆడొస్తాడు. ఎన్ని మాటలు అన్నారండి, సైలెంట్ కూరుకున్నాం మేము.
ఎవడైతే ఎవరు ఓన్లే ఎందుకు తగులని వెయిట్ చేస్తున్నాం మనం.
ఎందుకు? అది ఎడ్యుకేటెడ్ కాబట్టి. అతన్ని కూడా చాలా ఇచ్చేసారు. ఇక్కడ మేము ఒక పెన్షన్ ఇక్కడ ఉంది, ఇంకో పెన్షన్ మేము వెళ్ళాం.
ఇప్పుడు ఆయన పెన్షన్ కూడా ఎవరో ఆపేస్తున్నారు.
ఫస్ట్ అలొక చేస్తున్నారు, మేము ఒక చేస్తున్నాం. అయితే మేము వచ్చి ఇక్కడ నిల్చుంటే లేదు, అతన్ని కూడా అన్నారు ఈ పెన్షన్ కాదు ఆ పెన్షన్ కి రావాలి, వస్తావా లేదా? నేను ప్రెసిడెంట్, నేను చెప్పినా నేను చెప్పినట్టు మీరు వినాలి అంతే అని అతన్ని కూడా అన్నారు.
మీరు నించున్న దగ్గరికి. ఆ,
అతను ఇంకా కాంప్రమైజ్ అయ్యి, అతను బాగా తెలుసు కాబట్టి మేమే కాంప్రమైజ్ అయ్యాం.
ఆ ఊరుకుంటే ఏదో దీనిలో కనబడుతున్నా రమ్మని ఇప్పుడు ఒక్కొక్కడికి నేను.
ప్రతిదీనా ఎవరు చేస్తాడు వర్క్? ఎవరు చేస్తారండి?
అలాగని కాదు, ఏదైనా ఓపిక కొంతవరకు ఉంటది.
చేస్తారు, మేము చేయగలం వర్క్, మేము కూడా చేయగలం వర్క్, చేసి చూపిస్తాం మేము కూడా.
మరీ రెచ్చిపోయారు అనుకోండి బ్లాస్ట్ అయిపోద్ది, అప్పుడు పేలిపోద్ది ఏదో ఒకటి. ఏ మీరు సిద్ధం అంటే మేము సిద్ధమే దేనికైనా.
ఇప్పుడున్న రేపు ఉండాలని లేదు కదా. నువ్వు బాగా చేస్తే కన్ఫర్మ్ నీకే వేస్తారు. చేయకపోతే చాలా ఉన్నాయి గొడవలు, చూపిస్తాను నేను కూడా.
తప్పు కదా.
నేనే చేశాను పెన్షన్, ఎవరు చేశాడు అంటే ఫ్రాడ్ పెన్షన్ చేసావు నువ్వు.
ఎందుకులే ఎందుకులే అని వెయిట్ చేస్తున్నాను.
పెన్షన్ ఉన్న వాళ్ళకే ఇస్తారు, ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వరు కదా.
రండి.
చేయండి వీడియో, నేను చూపిస్తాను.